Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మలను కాచి కాపాడి నీ కృపలో దాచి ఉంచినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ దినం మేము చూడగలుగుతున్నామంటే కేవలం నీ కృపను బట్టి చూస్తున్నాం ప్రభువా. తండ్రి నైనా, ప్రతి దినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ మమ్మల్ని హెచ్చరిక చేస్తూ తండ్రి నైనా సరైన మార్గంలో నడవటానికి నీ కృపని ఇస్తున్నందు బట్టి స్తోత్రములు తండ్రి. మరి అంతేకాకుండా ప్రభా, మరి ప్రతిదినంలాగే ఈ దినం సామెతల గ్రంథం 8వ అధ్యాయాన్ని ప్రభా మరి మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి 32 నుండి 36 వచనములు తండ్రి మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి మీరు మాకు సహాయం చేయమని అడుగుచుంటున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. నీ ఆత్మ సహాయమును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 8వ అధ్యాయం 32 నుండి 36 వచనములు. కావున పిల్లలారా, నా మాట ఆలకించుడి, నా మార్గములు ననుసరించువారు ధన్యులు. ఉపదేశమును నిరాకరింపక దాని నవలంబించి జ్ఞానులై ఉండుడి. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని నా ద్వార బంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశం వినువారు ధన్యులు. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకొనును, నా యందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదురు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, అధ్యాయం ప్రారంభంలో ఒక స్త్రీ పిలిచినట్లుగానే ఈ అధ్యాయం చివర్లో జ్ఞానం సొలొమోను కుమారులను తన మాట వినమని, ఆమె మార్గంలో నడవమని పిలుస్తుంది. జ్ఞానం ఇంకా మాట్లాడుతూ మనుషులు దేవుని జ్ఞానంలో పాలు పొందవలసిన అవసరం, అవకాశం ఉన్నాయంటున్నది. దేవుడు మనిషిని తన పోలికలో సృజించాడు. వారు గనుక జ్ఞానాన్ని సంపాదించుకుంటే ఎన్నో ఘనకార్యాలు చేయగల సమర్థులవుతారు. దేవుని వాక్యం జ్ఞానాన్ని ఇస్తుంది మరియు దేవుని కుమారుడును మన ప్రభువైన యేసుక్రీస్తు జ్ఞానాన్ని ఇస్తాడు. ఆయనే జ్ఞానమై ఉన్నాడు. కానీ జ్ఞానం పొందటానికి ఒక వ్యక్తి విన్న వాక్యానికి విధేయత చూపాలి. అంటే ఆ వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. మత్తయి సువార్త 7వ అధ్యాయం 24 నుండి 27 వచనములలో తన మాటలు విని వాటిని పాటించే వారిని యేసయ్య బండపై తన ఇంటిని కట్టుకున్న జ్ఞానితో పోల్చాడు.
ఆ ఇల్లు కుండపోత వర్షాన్ని మరియు వరదలను తట్టుకుంది. తన మాటలు విని వాటిని పాటించని వారిని ఇసుకపై తన ఇంటిని కట్టుకున్న మూర్ఖుడితో పోల్చాడు. కుండపోత వర్షం మరియు వరదల కారణంగా ఇల్లు కూలిపోయింది. జీవితం అనేక పరీక్షలు మరియు సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. దానికి ఎవరూ మినహాయింపు కాదు. ప్రభువును నమ్మి ఆయనకు విధేయులుగా ఉండేవారు శ్రమలను, సవాళ్లను విజయవంతంగా ఎదుర్కొంటారు. కానీ నమ్మినప్పటికీ ఆయనకు విధేయు కానివారు శ్రమలను, సవాళ్లను తట్టుకోలేరు. యేసు ప్రస్తావించిన ఇసుక మీద ఇల్లు కట్టిన వాడిలా వారి జీవితాలు విచ్ఛిన్నమవుతాయి. విశ్వాసులు యేసయ్య బోధను సంతోషంగా స్వీకరించి గట్టిగా పట్టుకొని దానిని అనుసరించాలి. ఆ విధంగా మనము చేస్తే యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 7-8 వచనములలో రాయబడినట్లుగా మనం వర్ధిల్లుతాం. అలా చేయకపోతే తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో దేమాలాగా మనం సులువుగా దారి తప్పిపోతాం. ప్రజలు రకరకాల విషయాలలో ఆనందాన్ని కోరుకుంటారు. కొందరు వ్యక్తిగత సంబంధాలలో ఆనందాన్ని వెతుకుతారు. కొందరు డబ్బు లేదా విజయంలో ఆనందాన్ని పొందాలని ఆశిస్తారు. కొందరు ప్రజాదరణ లేదా కీర్తిలో దానిని కోరుకుంటారు. కొందరు అక్రమ సంపాదనలో ఆనందాన్ని పొందవచ్చని భావిస్తారు. కానీ నిజమైన శాశ్వతమైన ఆనందం యేసులో మాత్రమే కనిపిస్తుంది. యేసయ్య చెప్పిన ఆజ్ఞలను పాటిస్తే ఆ ఆనందాన్ని మనము పరిపూర్ణంగా పొందగలమని యోహాను సువార్త 15వ అధ్యాయం 10 నుండి 11 వచనంలో యేసయ్య చెప్పారు. క్రీస్తులో మన ఆనందం నాశనం చెయ్యలేనిది మరియు శాశ్వతమైనది. ఎందుకంటే దాని మూలమైన యేసు శాశ్వతుడు. ఆయన తను నమ్మే వారందరికీ నిత్య జీవాన్ని ఇస్తానని యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనంలో చెప్పారు. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనంలో యేసు స్వయంగా సమృద్ధిగా జీవితాన్ని ఇవ్వడానికి వచ్చానని చెప్పాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 11-12 వచనంలో ధృవీకరిస్తూ, దేవుని కుమారుని అంగీకరించువాడు జీవం గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవం లేని వాడే. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవం గలవారమని తెలుసుకొనున్నట్లు నేను ఈ సంగతులను మీకు వ్రాయిచున్నానని రాశాడు. చివరిగా ఈ అధ్యాయం చివరి వచనంలో జ్ఞానాన్ని విస్మరించటం వలన జరిగే పరిణామాన్ని గురించి చెబుతున్నది. బైబిలు 3 రకాల మరణాలను సూచిస్తుంది. శారీరక మరణం శరీరాన్ని ఆత్మ నుండి వేరు చేస్తుంది. మరియు హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 27వ వచనం ప్రతి ఒక్కరికి ఈ రకమైన మరణం ఉందని ఎత్తుచూపుతుంది. ఆదికాండం 5వ అధ్యాయంలో చాలా కాలం జీవించిన పురుషుల జాబితా ఉంది. కానీ హనోకు తప్ప వారిలో ప్రతి ఒక్కరూ రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనం ప్రకారం పాపం వలన వచ్చు జీతం మరణం కారణంగా మరణించారు. మరియు ఒక మనుషుని ద్వారా పాపమును, పాపం ద్వారా మరణమును లోకంలో ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపం చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమాయెను అని రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 12వ వచనం సెలవిస్తుంది. అయితే ఆధ్యాత్మిక మరణం కూడా ఉంది. విశ్వాసులందరూ ఆధ్యాత్మిక మరణ స్థితిలో ఉన్నారని అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం సెలవిస్తుంది. ఇది ఈ జీవితంలో దేవుని నుండి వేరు చేస్తుంది. చివరిగా శాశ్వత మరణం ఉంది. ఇది శాశ్వతంగా దేవుని నుండి వేరు చేస్తుంది. వారలా దేవునికి శాశ్వతంగా దూరమై అగ్నిగుండంలో ఉంటారని ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 12 నుండి 15 వచనంలో వివరిస్తున్నాయి. దీని రెండో మరణమని 14 వచనం స్పష్టంగా చెబుతున్నది. నిజమైన జ్ఞానం కలిగిన వాడు యేసయ్యను విశ్వసించి తద్వారా మరణం నుండి జీవంలోకి వెళ్ళటానికి ఇష్టపడతాడు. దేవుడి కొద్ది వాక్యంను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. అయా తండ్రి, ప్రతి దినములాగే ఈ దినము కూడా తండ్రి, ఇదిగో నైనా తండ్రి, మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రములు. అవును ప్రభా, మీ ప్రియకుమారుడు మా ప్రభా యేసుక్రీస్తు వారి నందు అయా తండ్రి జీవం ఉన్నదని, అయా తండ్రి ఆ జీవం తండ్రినైనా ఇదిగో మమ్మల్ని వెలిగించేదిగా ఉందని అయా మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అయా తండ్రినైనా అవును ప్రభా, నీ ఉపదేశమును నిరాకరింపక దాన్ని అవలంబించితే తండ్రి జ్ఞానులై ఉండటానికి అయా నువ్వు కృపనిస్తావని మాట్లాడారు. తండ్రి నీకు వందనములు స్తోత్రములు ప్రభా. తండ్రి నీ వాక్కును వినుటకు అయా జీవాన్ని పొందుటకు అయా సమృద్ధైన జీవాన్ని పొందుటకు నీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు అని భూమి మీదకి పంపించావు. ఎవరైతే ప్రభా తండ్రి సత్యమును ఎరగక కటిక చీకటిలో వెళ్తున్న నిజంగా వారు జ్ఞానం లేని వారే. నైనా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. తండ్రి నీ వాక్కును మాకిచ్చావు, నీ ప్రియ కుమారుని మా కొరకు బలిగా ఇచ్చావు, సమస్తమును మాకు అనుగ్రహించిన దేవుడు. కాబట్టి అయ్యా నీకేమిచ్చి రుణం తీర్చుకోగలం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో మాకు తెలియదు నైనా, అన్నీ ఎరిగిన దేవుడు తండ్రి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. దయ్యముల చేత దురాత్మల చేత పీడింపబడుతున్న వారిని విడిపించండి. అయా మానసిక ఒత్తిడిలో ఉన్నటువంటి వారిని విడిపించండి. అప్పులని కాడిని విరగ్గొట్టండి. అయా తండ్రినైనా కృప చూపించమని అడుగుచున్నాము తండ్రి. అంతేకాకుండా ప్రభా బిడ్డలు ప్రభా తండ్రినైనా తండ్రి, ఎవరైతే ప్రభా నీ సువార్త భారంతో నేను అనేక ప్రాంతాలు తిరుగుతున్న జ్ఞాపకం చేసుకోండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. దేవా, మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకోండి. కాలనీ నాయకుల నుంచి దేశ నాయకుల వరకు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉంటున్నాము తండ్రి. అయా, కృప చూపించండి, సహాయం చేయండి నాయన. తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. తన దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథలు, వృద్ధులు తండ్రి నైనా కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటుండగా వారి నిమిత్తమే కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి అయా, కృప చూపించి నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ, ఈ విన్నపాలను మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.